జై సద్గురు మహారాజ్ కీ జై. గురవే సర్వలోకానాం భేషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తి పరబ్రహ్మణే నమః. మా మద్గురుదేవులకు ద్వాదశ నమస్కారములు. జగద్గురువు అయినటువంటి ఆదిశంకరాచార్యుల వారు రచించినటువంటి శివానందలహరి నుంచి ఈరోజు యాభై నాలుగు, యాభై ఐదు, యాభై ఆరు, యాభై ఏడు పద్యములకి విచారణ చేసుకుందాము. యాభై నాలుగవది. సంధ్యాగర్మదినాచయో హరికరఘాత ప్రభూతానక ధ్యానో వారిదగర్జితం దివిషదాం దృష్టిచ్చటా చంచల భక్తానాం పరితోష బాష్పవితతి ర్మష్టిర్మయూరి శివా యస్మిస్నుజ్వలతాండవం విజయతే తం నీలకంఠం భజే. ఇక్కడ పరమేశ్వరుడు సాయం సంధ్యా సమయంలో చేసే ఆనంద తాండవాన్ని వర్ణిస్తున్నారు శంకరులు. వర్షం వచ్చినప్పుడు ఆ వానధారలను చూసి నెమలి నాట్యం చేస్తుంది. వానకు సహకరిస్తాయి ఉరుములు మెరుపులు. ఇక్కడ శివుడు చేసే తాండవానికి ప్రదోషకాలమే వర్షాకాలం. ఆయన నాట్యానికి శ్రీహరి వాయించే మద్దెల చప్పుళ్ళే ఉరుములు. ఆకాశంలో నుండి ఆయన చేసే తాండవాన్ని తిలకించే దేవతల యొక్క చూపులే మెరుపులు. భక్తజనుల కన్నుల నుండి కారే ఆనంద బాష్ప జలమే వర్షము. పార్వతీదేవి ఆడనెమలి. ఆ సమయంలో వర్షాకాలంలో మగనెమలి ఆడనెమలి కలిసి నాట్యం చేసినట్లుగా శివుడు పార్వతితో కలిసి తాండవం చేస్తూ ఆనందిస్తుంటాడు. ఆ విధముగా తాండవం చేస్తున్న నీలకంఠుని నేను ఆరాధిస్తున్నానని శంకరాచార్యుల వారు చెప్తున్నారు. నెమలి శరీరంతో సంబంధం లేకుండానే సంతానాన్ని పొందుతుంది. పరమేశ్వరుడు ప్రపంచానికి కారణమైన, ప్రపంచమంతటా నిండి ఉన్నా ఆయనకి ప్రపంచంతో ఎటువంటి సంబంధం లేకుండా ఉంటాడు. యాభై ఐదవ శ్లోకము. ఆజ్యాయామిత తేజసే శృతిపదైర్వేద్యాయ సాధ్యయతే విద్యానందమయాత్మనే త్రిజగత సంరక్షణోద్యోగినే ధ్యేయాయ కిల యోగిభిः స్ఫురణఘ స్ఫురగణైర్ఘేమాయ మాయావినే సమ్యక్తాండవ సంభ్రమాయ జటినే సేయం నతి సంభవే.
శివుడు సృష్టికంతటికి మొట్టమొదట ఉన్నటువంటి వాడు, కాంతి స్వరూపుడు, వేద మంత్రముల చేత మాత్రమే తెలుసుకోదగినవాడు, భక్తులందరూ పొందదగినవాడు, జ్ఞానానందమయ స్వరూపుడు, మూడు లోకాలను రక్షించడమే పనిగా కలవాడు, సమస్త యోగుల చేత ధ్యానింపదగినవాడు, సమస్త దేవతల చేత స్తోత్రం చేయబడినవాడు, తాను చేసే తాండవంలోనే ఆ తాండవంతోనే ఆనందించేవాడు, జటలను ధరించి ఉండేవాడు. ఇటువంటి విశేషణాలు కలిగిన శివుడికి నా నమస్కారం. తన మాయతోనే కలిసి తాండవం చేసి ఆనందిస్తుంటాడు. ప్రపంచంలోని వస్తువులతో మనం ఆనందిస్తాం, కానీ తనలో తానే రమిస్తుంటాడు శివుడు అని ఈ శ్లోకానికి అర్థం చెప్తున్నారు. శివుడు సృష్టికంతటికి మొట్టమొదటి ఉన్నటువంటి వాడు, కాంతి స్వరూపుడు, వేదమంత్రముల చేతే మాత్రమే తెలుసుకోదగినవాడు, భక్తులందరూ కూడా పొందదగినవాడు, జ్ఞానానందమయ స్వరూపుడు. మరి ఇలాంటి వేదమంత్రముల చేతే తెలుసుకోదగను అని చెబుతున్నప్పుడు మనం ఆ మార్గంలో ప్రయాణం చేస్తున్నామా లేదా? ఆ జ్ఞానాన్ని పొందగలుగుతున్నామా లేదా? జ్ఞానానికే అందగలడు కానీ దేవుడు కర్మ కర్మలకి అం అందజాలడని ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తున్నారు. సమస్త దేవతల చేత స్తోత్రం చేయబడేవాడు. మరి అలాంటి ఈశ్వరుడిని, అలాంటి శివుడిని మనం తెలుసుకొని జ్ఞానంతో తాను తనలోని తాండవం చేస్తున్నాడంటే ఈ శివుడే ఈ శరీరంతో కలిసి తాండవం చేస్తున్నట్లు లెక్క అనమాట. తాను ఈ శరీరంతోనే పనులు చేస్తూ ఆనందపడుతున్నాడు. ఇలాంటి తరుణంలో ఎవరైతే తన స్వరూపాన్ని తెలుసుకుంటారో అది ఇంకా శంభో శంకరుడు భోలా శంకరుడు అన్నట్లు కదా. అట్లా తానే అన్నీ అయి తానే సర్వమని ఈ జీవుడు ఎప్పుడైతే గురుముఖత తెలుసుకుంటాడో అప్పుడు ఆనందపడతాడు. యాభై ఆరో శ్లోకము. నిత్యాయ త్రిగుణాత్మనే పురజితే కాత్యాయని శ్రేయసే సత్యాయాది కుటుంబినే మునిమనః ప్రత్యక్ష చిన్మూర్తయే మాయా సృష్ట జగత్మాయా సకలాంనాయాంత సంచారిణే సాయం తాండవ సంభ్రమాయ జటినే సేయం నతి సంభవే. అన్ని కాలాల్లో ఎల్లప్పుడూ ఉండేవాడు, సత్వరజ తమోగుణ ప్రధానులైన బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపాలుగా ఉన్నవాడు, స్థూల సూక్ష్మ కారణములని చెప్పబడే మూడు పురాలను జయించినవాడు, సత్యస్వరూపుడు, మొట్టమొదటగా కుటుంబ జీవితమును గడిపి సంసారి అయినవాడు, మునుల యొక్క మనసుల్లో ప్రత్యక్షమయ్యే జ్ఞానస్వరూపుడు, తన యొక్క మాయాశక్తితోనే ముల్లోకాలను సృష్టించినవాడు, సమస్త ఉపనిషత్తుల యందు సంచరించేవాడు, ప్రదోషకాలంలో తాను చేసే తాండవం చేతనే సంప్రీతుడయ్యేవాడు, జటలను ధరించినటువంటి వాడు అయిన ఆ శివునికి నమస్కరిస్తున్నాను. ఇదంతా కూడా ఒక గురువుని ఎవరైతే చేరారో దీని అంతరహస్యాలన్నీ కూడా అంతర్ముఖంగా తెలియబడుతున్నాయి అన్నమాట.
అన్ని కాలాల్లో ఎల్లప్పుడూ ఉండేవాడు. రాత్రి పగలని కాదు, జీవులు ఉన్నా లేకపోయినా ఎప్పుడు ఉన్నటువంటి వాడని అర్థం అనమాట. సత్వరజ తమో గుణ ప్రధానులైన బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపాలుగా ఉన్నటువంటి వాడు. ఆ ఈశ్వరుడే అంటే బ్రహ్మగాను విష్ణువుగాను రుద్రుడుగాను స్థూల సూక్ష్మ కారణములని చెప్పబడి మూడు పురాలను జయించినటువంటి వాడు. స్థూల శరీరం అనగా మనం జాగ్రత్తలోకి వచ్చి శరీరంతో చేసే పనులన్నీ, దీనికి ఆధారమైనటువంటి సూక్ష్మ శరీరం అంతరేంద్రియాలు, దీనికి ఆధారమైనటువంటి కారణ శరీరము, ఈ మూడు పురాలకి అధిష్టానమైనటువంటి ఆ మహాకారణ శరీరం అనే ఆ ఆత్మస్వరూపమే ఈశ్వరుడు, అదే గురుస్వరూపం అని చెప్పబడుచున్నది. ఇది వాచ్యార్థము కాకుండా లక్ష్యార్థములు ఎవరైతే గురువుని చేరి తెలుసుకుంటారో వారికి యథావిధిగా ఇది కర్తలామలకమే. మొట్టమొదటగా కుటుంబ జీవితమును గడిపి సంసార అయిన వాడు. ఏంటంటే మొట్టమొదటగా పుడత పుడత బ్రహ్మాన్ని ఎవరు తెలుసుకోలేరు. వాడు సంసారి అయ్యి, అంటే ఈ ఈశ్వరుడే అనే ఆత్మ జీవుల్లో ఉండి ఈ జీవ సంసారం చేసిన తర్వాత మునుల యొక్క మనుషుల మనసులలో ప్రత్యక్షమయ్యే జ్ఞానస్వరూపుడు. మునులు అనగా ఎవరు? తన స్వస్వ జ్ఞానం ద్వారా దైవాన్ని తెలుసుకోవాలనేటువంటి తపస్సులు చేసినటువంటి వారు. అలాంటి వారి మనసులో ప్రత్యక్షమయ్యే జ్ఞానస్వరూపుడు. అంతకు మును మునుపు జన్మల్లోని ఆ జ్ఞానం వరకు వచ్చినటువంటి వారికి ఈ జన్మలో అది త్వరగా సులభం అవుతుంది. మునులు పుడతా పుడతానే మునులు ఎవరు. కొంత వయసు వచ్చాక ఆ జ్ఞాన మార్గం ఏంటో తెలుసుకోవాలని భక్తి మార్గంలో తెలుసుకొని అని వాళ్ళని అలాంటి వారు మునిగా తపస్సులు చేసి వారికి అందనటువంటి అందనటువంటిది కూడా అందించే జ్ఞాన స్వరూపమే తన యొక్క మాయాశక్తితోనే ముల్లోకాలను సృష్టించినవాడు. ఈ ఈశ్వరుడే మాయలో ఉన్నాడు. ఆ మాయని ఆధారం చేసుకొని జీవుడేమో ప్రకృతిని ఆధారం చేసుకొని శరీరాన్ని ఆధారం చేసుకుని జీవిస్తున్నాడు. అక్కడ ఈశ్వరుడేమో మాయలో పడి పరమాత్మ మాయక వసి వసుడే ఉన్నాడు. ప్రత్యేగాత్మ ఏమో అవిద్యతో కూడుకొని జీవుడిగా ఉన్నాడు. అక్కడ పరమాత్మ మాయతో కూడుకొని శివుడిగా ఉన్నాడు, పంచభూతాలకు అధిష్టానంగా. ఇదంతా కూడా గురువుని చేరినటువంటి వారికి యథార్థంగా తెలియబడుతుంది. అట్లాగా సమస్త ఉపనిషత్తులు యందు సంచరించేవాడు. ఉపనిషత్తుల్లో ఏం చెబుతుంది? ఐతర ఉపనిషత్తు కానీ, బృహదారణ్యక ఉపనిషత్తు కానీ, చాందోగ్య ఉపనిషత్తు కానీ, మాండూక్య ఉపనిషత్తు కానీ, ఇవన్నీ ఉపనిషత్తుల్లోని ప్రజ్ఞానమే బ్రహ్మ అని ఐతర ఉపనిషత్తు సూచిస్తుంది. బృహదారణ్యక ఉపనిషత్తు ఏమో అహం బ్రహ్మాస్మి అని జీవుడు ఉన్నటువంటి ప్రజ్ఞానం బ్రహ్మ నేనే అనేటువంటి జీవుడనే అహము ఐతర ఉపనిషత్తు బృహదారణ్యక ఉపనిషత్తు చెప్తుంది. అట్లాగే చాందోగ్య ఉపనిషత్తు ఏమి ప్రతిపాదిస్తుందంటే తత్వమసి బ్రహ్మని ప్రతిపాదించింది ఆ ఉపనిషత్తులోని. మాండూక్య ఉపనిషత్తు తత్వమసి బ్రహ్మలోనే రెండింటిని తత్వత్వంలో కలిపి అఖండ స్వరూపాన్ని చూసినటువంటి అదే ఆత్మ అయమాత్మ బ్రహ్మని మాండూక్య ఉపనిషత్తు ప్రతిపాదించింది. ఈ నాలుగిటి ఉపనిషత్తులకు కూడా ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము అంటే ఈ వేదాలన్నీ క్రోడీకరించి ఇందులోని సమస్తము ఉన్నటువంటి వాడు కూడా తానే అని చెప్తున్నాడు. ప్రదోషకాలంలో తాను చేసే తాండవము చేతనే సంప్రీతుడయ్యేవాడు, జడలను ధరించినటువంటి వాడు అయినా ఆ శివునికి నమస్కరిస్తున్నాను. ప్రదోషకాలం అంటే ఎవరైతే ఆ ఆ స్వయం ప్రకాశ బ్రహ్మాన్ని తెలుసుకొని ఆ ఆనందములో తాండవం చేయడం అంటే ఆ ఆ ఆత్మ పరమాత్మని ఈ జీవ శరీరంలో ఉన్నటువంటి నాలుగు ఇంద్రియాలతో కూడుకొని ఈ శరీరాన్ని కదిలింపు చేయడమే, తాను ఆనందపడమే తాండవం యొక్క అర్థం అన్నమాట. అది అట్లాగ ఎవరైతే తెలుసుకున్నారో సంప్రీతుడు అవుతాడంట. ఆటల జడలను ధరించినటువంటి వాడు, జడలనగా స్థూల సూక్ష్మ కారణ శరీరాలు, ఈ మూడు లేనిదే ఈ జీవుడికి మనుగడ లేదు, శివుడికి మనుగడ లేదు. అలాగ జడలను ధరించినటువంటి స్థూల సూక్ష్మ కారణ శరీరాలు, ఈ మూడు శరీరాలను ధరించిన ఆ శివునికి నమస్కరిస్తున్నానని ఆదిశంకరాచార్యుల వారు ఈ శ్లోకం ద్వారా మనకి వ్యర్థం వ్యక్తం చేశారు. స్థూల సూక్ష్మ కారణములు అనేవి మూడు పురాలు అంటే అవి మన మనకు సంబంధించిన మూడు శరీరాలు. కానీ మనం అనుకుంటున్నాం, కానీ ఇది ఆ ఈశ్వరాత్మే సంబంధించిన ఆయన అంశే ఈ మూడు శరీరంలో ఉండి ఈ జగత్తంతా తిరుగుతుందనమాట. ఇది ఎవరైతే తెలుసుకుంటారో చిక్కుముడి కర్మబంధనాలు, జ్ఞానాదేవత కైవల్యం, వాళ్ళకి ఆ దేవత కైవల్య సిద్ధిరస్తు అని తెలియబడుతుంది అన్నమాట. స్థూల శరీరముతో అంటే మనం నిద్రలేచిన దగ్గర నుండి నిద్రపోయే వరకు గడిపే సమయం, చేసే పనులు మొదలైన వాటితో కూడినదే స్థూల శరీరం అని దాన్ని స్థూలపురము అన్నారు. ఆ తర్వాత సూక్ష్మ శరీరం అంటే మనం నిద్రపోయినప్పుడు నిద్రలో వచ్చే కలలను అనుభవించే శరీరము. ఆ తర్వాత కారణ శరీరం అంటే వాసనామయమైనది. అంటే ఈ వాసనను తెల్లవారు లేచి ఏం చేయాలనేది ఆ వాసనలన్నీ కూడా ఆ కారణ శరీరంలో పెట్టుకుని తెల్లవారు లేవగానే అవన్నీ మళ్ళీ గుర్తు చేసి మళ్ళీ ఈ శరీరంలో మూడు శరీరాల్లో ప్రవేశించి రెండు శరీరాల్లో సూక్ష్మ శరీరం, స్థూల శరీరము, ఈ ఈశ్వర ఆత్మ అనేటువంటి శక్తి ఇందులో ప్రవేశపడి ఆ అవిద్యతో కూడుకొని ఈ జీవ శరీరాన్ని నడిపిస్తుంది. శరీరాన్ని వదిలిపెట్టిన తర్వాత మనకు ఉండే శరీరం అది. ఏది ఏ వాసనలైతే ఉన్నదో ఆ వాసనలే జన్మ కారణమని. మనం నిద్రలోని శరీరాన్ని వదిలిపెట్టి ఈ కారణ శరీరంలో ఉన్నప్పుడు కారణ శరీరం అన్ని వాసనలను ఎలాగైతే గుర్తుపెట్టుకొని మళ్ళీ తెల్లవారు లేచి జన్మ కారణమవుతుందో అట్లాగే ఈ శరీరం అంతా వదిలేసిన తర్వాత ఈ వాసన శరీరమే కారణ శరీరము జన్మకి మూలమని గురుముఖత తెలియబడుతుంది. ఈ మూడు రకాల పురాలకు అవతలుండేవాడు శివుడు.
శివుడు మనకు ఆ మూడు పురాలు లేకుండా చేస్తాడు. ఎప్పుడు గురుముఖత తెలుసుకుంటే ఈ మూడు పురాలు నీవు కాదు, నీవని అనుకుంటున్నావు, శరీరాన్ని చూసి నువ్వు అనుకుంటున్నావు, అంతరేంద్రియాలను చూసి నువ్వు అనుకుంటున్నావు, అవునా, నిద్రావస్థలోని కారణ శరీరము ఈశ్వరుడు అనుకుంటున్నావు, ఈ మూడు శరీరాలు నీవు కాదు అని ఆ బంధనాల నుంచి విడిపించుతాడు గురువు. గురువే ఈశ్వరుడు, ఈశ్వరుడే గురువు. మనం కూడా ఈ మూడు అవస్థలలో చేసే పనులను గమనిస్తూ ఉంటే మనకు అనుభవంలోకి వస్తుంది. అంటే ఈ మూడు అవస్థలలోని ఎట్లా జరుగుతున్నది, సూక్ష్మ శరీరం అనేది స్థూల శరీరము కదలిక లేదు. కారణ శరీరంలోంచి సూక్ష్మ శరీరం కదిలి వచ్చింది, సూక్ష్మ శరీరం నుంచి స్థూల శరీరం వచ్చింది. అంటే సూక్ష్మ శరీరం అనగా స్వప్న శరీరం. స్వప్న శరీరం నుంచి వచ్చిన శరీరం స్వప్న శరీరమే అవుతుంది కానీ జాగ్రత్త శరీరం అవ్వదు. ఏదన్నా పిల్లికి పుట్టిన పిల్ల పిల్లి పిల్లే కానీ, కుందేలుకి పుట్టిన పిల్ల కుందేలు పిల్లే అవుతుంది కానీ, అట్లా సూక్ష్మ శరీరం స్వప్నం నుంచి శరీరం నుంచి వచ్చిన శరీరం కూడా స్వప్న శరీరమే కానీ ఇది యథార్థం కాదని మనకి గురువులు తేట తెల్లంగా విపులంగా వివరించారనమాట. జై సద్గురు బ్రహ్మరాజుకి జై.